రాష్ట్రంలో త్వరలోనే లైఫ్ సైన్సెస్ పాలసీ తీసుకురాబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. హైదరాబాద్ HICCలో 2 రోజుల పాటు జరిగిన బయో ఆసియా సదస్సు ఘనంగా ముగిసింది. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సహా ముఖ్య అతిథులు ముగింపు సమావేశంలో పాల్గొన్నారు. దేశంలోనే తొలిసారిగా రాష్ట్రంలో లైఫ్ సైన్సెస్ యూనివర్సిటీని ఏర్పాటు చేయబోతున్నామని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. హైదరాబాద్ ముత్యాల నగరంలోనే కాకుండా ప్రపంచ ఫార్మసీగా, అంతర్జాతీయ స్థాయి ఆసుపత్రుల హబ్గా ఖ్యాతికెక్కిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బయో ఆసియా వంటి ప్రపంచ స్థాయి సదస్సు జరగడంపై సంతోషం వ్యక్తం చేశారు.
Under the leadership of the Narendra Modi ji, India has made a big improvement in research and development, artificial intelligence driven healthcare and manufacturing. Our Vaccine Maitri initiatives, where India sent over 250 million COVID-19 vaccine doses to more than 100 countries. It reflects our belief in Vasudhaiva Kutumbam, which means the world is one family. Telangana plays a huge role in India's pharmaceutical success, producing 35% of the country's pharma income and 40% of bulk drug. Hyderabad is a home to over 800 pharma, biotech and meditech companies, creating a strong ecosystem for growth and innovation.
మొట్టమొదటిసారి ఈ 20 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున వివిధ దేశాల నుంచి రావటం, 3000 మందితో పాటు మరో 1000 మంది అదనంగా డెలిగేట్స్ రావటం అనేది ఒక గొప్ప విశేషం, ఒక గొప్ప ప్రత్యేకత. లైఫ్ సైన్సెస్ పాలసీ అతి త్వరలో తీసుకురాబోతా ఉన్నాం. దాంట్లో ఒక లైఫ్ సైన్సెస్కు సంబంధించిన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా ఫోకస్డ్గా లైఫ్ సైన్సెస్, ఫార్మా ఇండస్ట్రీస్ ఫోకస్డ్గా ముందుకు తీసుకెళ్ళి ఈరోజు వ్యాక్సిన్స్కు ప్రధాన కేంద్రమైన హైదరాబాద్ని, ఫార్మా ఇండస్ట్రీకి ప్రధానమైన కేంద్రంగా ఉన్న హైదరాబాద్ని, తెలంగాణని మొత్తం ప్రపంచ స్థాయిలోనే మొట్టమొదటి ప్రధాన కేంద్రంగా నిలపాలనే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకు నడవాలనే ఒక కార్యాచరణ తీసుకున్నాం మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.